హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజుటి వీడియోలో క్యూట్ బేబీ గర్ల్ ఫ్రాక్ని ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది నేను మీకు క్లారిటీగా చెప్తానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు వీడియో కుట్టేటప్పుడు ఎలా కుడుతున్నాము ఏంటి అనేది అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బాడీ పార్ట్లో నడుం దగ్గర థ్రెడ్స్ పెడతాం కదా, ఆ థ్రెడ్స్ అనేది కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలాగ 3 ఇంచెస్కి వెడల్పు తీసేసుకొని పొడవు మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలి అనుకుంటే అంత అనేది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మ్యాక్సిమం 21 ఇంచ్ తీసుకున్నానండి థ్రెడ్స్ కోసం పొడవు. ఇలాగా ఫస్ట్ అయితే క్రాస్గా కుట్టండి, 1 ఇంచ్ దగ్గరికి క్రాస్గా కుట్టుకొని మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం 1 ఇంచుకి గ్యాప్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఖర్చు వదిలిపెట్టేసుకొని మిగిలిన క్లాత్ని కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకొని ఇలా క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలి. అంటే మనం కుట్టిన కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి నాడా అనేది ఫినిషింగ్ నీట్గా కనపడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగానే రివర్స్ అనేది చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఈ మూలలు అది బాగా స్క్రూ డ్రైవర్తోనే ఇలా అన్నారంటే నీట్గా వస్తుంది అన్నమాట. చూసారా, తిప్పిన తర్వాత ఇలా ఉంటుంది. ఇదే విధంగా రెండవ పీసు కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు పెట్టుకొని చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలి, లూజ్ కుట్టు. అయితే ఈ లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని నెక్ మనకి కరెక్ట్గా అటు ఇటు సమానంగా రావాలి అంటే ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని మధ్యలోకి ఇలా రఫ్ చేయండి. రఫ్ చేశారు అంటే ఒక లైన్ లాగా వస్తుంది. అక్కడ మార్కర్ తీసుకొని మార్కర్తో డ్రా చేసుకోండి. ఇది సెంటర్ పాయింట్ అన్నట్టు. ఇలా మార్కర్తో డ్రాయింగ్ అనేది మార్కింగ్స్ అనేది పెట్టుకోండి. నెక్ కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు కదలకుండా చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టి కుట్ అనేది వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంది అనుకోండి, నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి.
ఫ్రంట్ పార్ట్లో నెక్ స్క్వేర్ పెట్టేస్తున్నానండి నేను ఇక్కడ. స్క్వేర్ కోసం బకరం పీస్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకొని లైనింగ్ పైన ఐరన్ చేసుకున్నానండి. చుట్టూ ఒక పావించ్ అనేది ఖర్చు వదిలిపెట్టుకుంటాం కదా, అది బకరం చుట్టూ కుట్టు అనేది ఫోల్డింగ్ పెట్టి కుట్టేశాను. ఇప్పుడు నెక్ మధ్యలోకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అయితే ఈ బకరం పీస్ను కూడా మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ నెక్ దగ్గర ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. స్క్వేర్ పెట్టాను కదా, ఈ స్క్వేర్కి తగ్గట్టే కుట్టు అనేది వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు కూడా కుట్టు అనేది వేసుకోండి. నెక్ చుట్టూ పావించి వెడల్పు పెట్టేసుకొని చుట్టూ కటింగ్ అయితే చేసేసుకోవాలి. మూలలు తిరిగే దగ్గర ఖర్చు అయితే పెట్టుకోండి. ఇక్కడ స్క్వేర్ నెక్ కదా, రెండు దగ్గరలో మాత్రం ఖర్చు కంపల్సరీగా పెట్టుకోవాలి మూలలు తిరిగే దగ్గర. ఇలాగా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం జాయింట్ చేసిన బకరం పీస్ మీద చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చివరగా అంటే లాస్ట్ అని కాదండి, మనం జాయింట్ చేసిన దగ్గర ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ చుట్టూ జాయింట్ చేసిన క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టేసుకొని నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది వేయండి. అప్పుడు మనకి బకరం పీస్ అనేది బయటికి ఫోల్డ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట ఇలా పైన కుట్టు వేయడం వల్ల. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూసి నేర్చుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా తెలియాలి కదా. చూసే మీకు ఎలా అనిపిస్తుంది, చెప్పే విధానం మీకు అర్థమవుతుందా లేదా, స్టిచ్చింగ్ చేసే విధానం మీకు చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుందా లేదా, అందుకే కామెంట్లో చెప్పండి అని చెప్తుంటాను నేను ప్రతి వీడియోలో. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేయడం అయిపోయిందండి. ఇంకా డాట్స్ అయితే కుట్టుకోవాలి. ఇలా షోల్డర్ పైన ఫోల్డింగ్ పెట్టాము అంటే మనం నడుము దగ్గర కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని 3 ఇంచులు పొడవు పెట్టేసుకొని డాట్ అనేది కుట్టు వేసేసుకోవాలి. రెండవ సైడ్ డాట్ కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోండి.
ఇలా రబ్ చేసుకోండి. డాట్ పైన రబ్ చేసుకున్నారంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనపడుతుంది. ఇప్పుడు నెక్కుకి ఈ మనం కట్ చేసిన క్లాత్కి ఇలా బార్డర్ వచ్చిందండి. అయితే ఈ బార్డర్ని తీసుకొని నేను షోల్డర్ దగ్గర నుండి నడుము వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకున్నాను రెండు సైడ్లు, చాలా నీట్గా అనిపిస్తుంది అని చెప్పి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకున్నా, అంటే మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా, అలాగే నెక్కుకి. ఇప్పుడు నెక్ అనేది నేను కుట్టలేదండి, ఇలా వదిలిపెట్టి షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు ఈ బక్రం పీస్ యాడ్ చేసాం కదా, దాన్ని కింది వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పైన మాత్రము షోల్డర్ ఉండాలి, షోల్డర్కి జాయింట్ చేసిన బక్రం పీస్ మాత్రము ఫ్రంట్ వైపుకి తిప్పేసుకొని కుట్టు అనేది వెయ్యాలి. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే షోల్డర్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఖర్చు మాత్రం కనపడదు షోల్డర్ పైన. అంతా కాదండి, 1 ఇంచ్ వరకు కనపడదు, ఆమ్ రౌండ్ సైడ్ కనపడుతుంది, నెక్ వైపున షోల్డర్ మీద ఖర్చు అనేది కనపడదు ఈ విధంగా కుట్టడం వల్ల. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ లాగి దగ్గరగా చూపిస్తాను, ఇదిగోండి అలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది నీట్గా. రెండవ సైడ్ కూడా అంతేనండి, సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒక అర ఇంచి వెడల్పుతో నెక్కు చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫ్రంట్కి కుట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అక్కడ శారీలో ఉండే క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఆ బార్డర్ని తీసి నెక్కుకేసాం కదా, సరిపోతుంది అనమాట. ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండవ సైడ్ కూడా అంతేనండి, ఒక అర ఇంచి వెడల్పుతో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అనేది కుట్టేసుకోవాలండి. ఫ్రంట్ మనం ఎలాగైతే డాట్ కుట్టామో బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఫ్రాక్కి బ్యాక్ సైడ్ ఉక్సులు అండి, ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ ఉక్సులు. ఉక్సు పట్టీ కోసము ఇలా డబల్ ఫోల్డ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడే 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసి వదిలిపెట్టుకొని కటింగ్ చేశాను కదా. సో ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టి కుట్టేసామంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోతాయండి. ఉక్సు పట్టి కాజా పట్టి రెండింటిని ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి.
కట్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలిపెట్టి కట్ చేసుకున్నారంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడు ఉక్సు పట్టి కాజా పట్టి ఇలా క్లాత్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కొలత అయితే చూసుకోవాలండి. ఉక్సు పట్టి కాజా పట్టి ఇలా పెట్టేసుకొని కొలత అయితే చూసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. కదలకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కాజా పట్టి రెండు మనము కింద వైపున నడుము దగ్గర మాత్రమే ఇలా జాయింటింగ్కి ఒక కుట్టు అయితే వేయండి, సరిపోతుంది, ఎక్కువేం అవసరం ఉండదు. ఇంకా బ్యాక్ పార్ట్లో కూడా ఉక్సు పట్టి బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేది ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టడం కంప్లీట్గా అయిపోయిన తర్వాత షోల్డర్స్ దగ్గర నేనేం హ్యాండ్స్ అట్లా ఏం పెట్టట్లేదండి, ఎందుకంటే మనకు క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి హ్యాండ్స్ అలాగా ఏమి నేను వాడట్లేదు. మనం ఈ డ్రెస్సుకి తగ్గట్టు మోడల్ అనేది సింపుల్ వైజ్లో డిజైన్ అయితే చేశానండి, కానీ చాలా బాగొచ్చింది. వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇది చిన్నపిల్లలు కాబట్టి వేసుకున్నా కూడా అంత విసుక్కోరు, వాళ్ళకి కంఫర్ట్గానే ఉంటుంది. వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి అని చెప్పి నేనే ఇలాగా కొంచెం వాళ్ళు చెప్పిన దానికన్నా కూడా నేను కూడా కొంచెం సజెషన్ ఇస్తానన్నమాట. ఏదన్నా గుచ్చుకునే క్లాత్ వచ్చినా కానీ, లేదు ఇది వేసుకోరన్నా కూడా నేను వేసుకునేలాగా కుట్టయితే వేసిస్తానండి. ఇప్పుడు 2 ఇంచుల వెడల్పు ఉండే క్లాత్ని తీసుకొని డబల్ ఫోల్డింగ్ పెట్టుకొని షోల్డర్ దగ్గర ఖర్చు వరకు నార్మల్గా కుట్టేసుకోండి. అక్కడ నుంచి ఇలా చిన్న చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకొని రావాలి. అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చు వరకు ఇదే విధంగా ఫ్రిల్ అయితే పెట్టుకొని వచ్చేయాలి. ఇదే విధంగా పెట్టుకుంటూ రండి ఫ్రిల్ అనేది షోల్డర్స్ ఆమ్ రౌండ్కి. ఈ ఆమ్ రౌండ్కి ఫ్రిల్ అనేది పెట్టి రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. కుట్టిన తర్వాత ఫ్రిల్ అనేది మనకి బయటికి ఖర్చు కనిపించకుండా షోల్డర్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన ఒక కుట్టు వేసుకోండి, రెడీమేడ్ లాగా కనపడుతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ కటింగ్లో చూసారు కదా, ఈ క్లాత్ ఒక పీస్ తీసుకొని నడుం దగ్గర ఇలా చిన్న చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకుంటూ నడుం మొత్తానికి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకుంటూ ఇలాగా నడుం దగ్గర మొత్తము కుట్టు అయితే వేసేసుకోవాలి. మెయిన్ పీస్ని ఇలా ఫ్రిల్ పెట్టుకున్నాం కదా, సో లైనింగ్ కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. లైనింగ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. లైనింగ్కి చివరి వైపున ఫోల్డింగ్ పెట్టి కుట్టేశానండి. అయితే రెండు సైడ్లు నేను ఓపెన్లోనే పెట్టేసుకొని బ్యాక్ ఫ్రంట్ ఓపెన్గా పెట్టేసి ఇలా కుట్టు అనేది వేసాను. ఏ పార్ట్కి ఆ పార్ట్ పీస్ అనేది జాయిన్ చేశాను. ఇప్పుడు రెండు సైడ్లు మనకి ఖర్చు ఉంది కాబట్టి రెండు సైడ్లు జాయింట్ పడుతుంది అనమాట. ఇక్కడ నేను ఆమ్ రౌండ్ దగ్గర మనకి లూజ్ ఎంత ఉందో చూసుకొని నడుం దగ్గర లూజ్ ఎంత కావాలో పెట్టుకొని అక్కడ ఆమ్ రౌండ్ దగ్గర నుండి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన ఫ్రాక్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుకి ఇలా కరెక్ట్గా చూసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ డ్రెస్కి ఒక సైడ్ మాత్రమే డిజైన్ వస్తుంది. సైడ్ నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సైడ్ అండి, ఒక సైడ్ లెఫ్ట్ are right ఒక సైడ్ మాత్రము ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. అది కూడా కొంచెమే వస్తుందండి, అంతా రావట్లేదు. ఈ కింద వైపున మాత్రం ఖచ్చితంగా డిజైన్ ఉంటుంది. శారీలో వచ్చిన వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనకి సైడ్ ఇంకా 2 కుట్లు అనేది ఎక్స్ట్రా కావాలి. ఫస్ట్ వేసిన కుట్టు కాకుండా ఇంకొక 2 కుట్లు అనేది ఎక్స్ట్రా వేసేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ టైట్ అనిపించిందంటే విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి కుట్టుకి డబల్ కుట్టు అనేది కంపల్సరీగా వేసుకోండి. మీకు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా అనిపిస్తే నీట్గా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సేమ్ రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా ఉందండి. బేబీ క్యూట్ బేబీ ఫ్రాక్ అండి ఇది. మీకు ఎలా అనిపించింది ఈ డ్రెస్ కుట్టడం కానివ్వండి, కటింగ్ కానివ్వండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ముందుగానే చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం.